గీతగోవిందం ప్రథమ సర్గము సామోద దామోదరః మంగళాచరణములు శ్లోకం. మేఘైర్మేఘురమంబరం వనభువ శ్యామాస్తమాలద్రుమై నక్తం భీరురయం త్వమేవ తదిమం రాధే గృహం ప్రాపయ ఇతం నందనివేశత శలితయో ప్రచద్వకుంజద్రుమం రాధామాధవయోర్షంతి యమునాకూలే రహ కేలయః. శ్రీకృష్ణుని పెంపుడు తండ్రి నందుడు రాధతో ఇలా అంటున్నాడు. మబ్బులు ఆకాశంలో దట్టంగా ఉన్నాయి. అరణ్య సీమలు చీకటి కానుగ చెట్లతో నల్లగా ఉన్నాయి. భయపడతాడు. నీవు తొందరగా కృష్ణుణ్ణి ఇంటికి తీసుకువెళ్ళు. కృష్ణయ్య రాత్రులలో భయపడతాడు అని రాధకు కృష్ణుణ్ణి అప్పగించాడు. యమునా నది తీరంలో వెళ్తూ పొదరిళ్లలో విహరిస్తూ రాధాకృష్ణులు చేసిన రహస్య క్రీడలు విజయవంతమగుగాక.